ఏమి సేదు స్వామి కరుణ ఎటులనున్నదో, ఏమి సేదు స్వామి కరుణ
ఎటులానున్నదో ఏమి సేదు స్వామి కరుణ.
ఎటులనున్నదో, ఏమి సేదు స్వామి కరుణ
ఎటులానున్నదో ఏమి సేదు స్వామి కరుణ.
రామ రామ ఇటులౌట ఏమి దోసవే, రామ రామ ఇటులౌట
ఏమి దోసదే రామ రామ ఇటులౌట.
హా గాంగేయ, నన్ను ఎంత మోసపుచ్చుతీ కదా. ఇదివరకే మేము అరణ్యపాలై తిరుగుతున్నాము.
చింత చింత
జై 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 జై
చేయకమ్మా, ఇంత చింత చేయకమ్మా,
చేయకమ్మా
చేయకమ్మా ఇంత చింత చేయకమ్మా.
చేయకమ్మా
సుభద్రాదేవి, నీవు ఆ శ్రీకృష్ణుడు ఈ విధముగా అన్నాడంటే నీవు చింతించుతున్నావు. ఇక నాకు ఎవరు దిక్కు?
పుట్టినందుకేమి ఫలము, పుట్టినందుకేమి ఫలము, పుట్టినింటికి పుట్టినందుకేమి ఫలము,
పుట్టినింటికి పుట్టినందుకేమి ఫలము.
పాపినాయి బ్రతుకుటేలా మాటి మాటికి, పాపినాయి బ్రతుకుటేలా
మాటి మాటికి పాపినాయి బ్రతుకుటేలా.
హా గాంగేయ, నేను పుట్టినింటికి చేటు చేస్తుంది కదా, నా వంటి పాపిష్ట్రాలు ఈ లోకాన ఉన్నదా?
కలికిలోని పలుకు మీనా కలికిలోని ఏమి చింత కొలుకుగా ఏ చాటికైనా బలు వేగమున పోయి బ్రతికెద కలికిలో నీకే. సుభద్రాదేవి, నా వలన కాదు, నేను ఎచ్చటికైనా వెళ్ళి నా వలన కాదని చెప్పుము, ఒక మాట చెప్పుము. ఎచ్చటికైనా వెళ్ళి నాకు నేను నా ప్రాణము రక్షించకూడదు కాక.
పలికి బంకినంత పాప పిలనుగాలటే, పలికి బొంకినంత పాప
పలికి బొంకినంత పాప
కులుకు జంది నమనంబు యుర్వినాయక యులుకు జంది నమనంబు
యురివినాయక ఇలుకు నమనంబు.
హా గాంగేయ, మాటిచ్చి తప్ప మా వంశం లేదు.
సుభద్రాదేవి,
మాటి మాటిచ్చాను, నిన్ను రక్షించదగాక.
దారుని వన్నాజిపేట దముడే రాక్షింతు ఈ పూట, దారుని వన్నాజిపేట
రాముడే రక్షించును దారుణి వన్నాదిపేట.
దముడే రాక్షింతు ఈ పూట, దారుని వన్నాజిపేట.
జై జై. రాముడే రక్షించును దారుణి వన్నాదిపేట.
హా సుభద్రాదేవి, నేను ఎచ్చటికైనా వెళ్ళి నా తల దాచుకుంది కాక నన్ను రక్షించుకు తల్లి. ఆ పాండవుల వద్దకు వెళ్ళి నేను అభయమిచ్చాను, ఆ దాన్ని అభయమిచ్చాను అని చెప్పి పంచ పాండవుల వద్దకు వెళ్ళి నా నీ నీవు చెప్పి నా ప్రాణము రక్షించిన నీకు సుఖ సంపద కలిగి అష్ట ఆరోగ్యాలతో ఉండగలవు. లేక పంచ పాండవులు అబద్ధికులు అని ఈ ప్రపంచమెల్లా సాటి చెప్తారు. నీవు ఆడు తప్పని దానవైతావు. వెళ్ళు తొందరగా.
నా యొక్క భర్తల దగ్గరికి పోయి వేడుకునేదిగాక.
ఆహా, రెడీయా? చాలా రోజులే చూడక ఇక. పో పో.
నా ప్రాణేశ్వర, ఇదే వందనములు.
సుభద్రాదేవి.
అబ్బో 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 అబ్బో,
ఏమని అందు ఈ భూమి అందు,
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 నా మనోర కృష్ణ స్వామితో వైనమ్ము,
నా మనోహర కృష్ణ స్వామితో వైరము.
కరుణించుమా.
సన్నిధింతుమని సద్గుణముల మాయన్నను కరుణించుమా.
సన్నుతింతుమని సద్గుణముల అన్ననను కరుణించుమా.
సన్నిధింతుమని సద్గుణముల మాయన్నను కరుణించుమా.
ఇన్నాళ్ళను మమ్మెన్నో విధముల మన్నించినరు మీరు,
మన్నించుమా.
ఇన్నాళ్ళను మమ్మెన్నో విధముల మన్నించినరు మీరు.
మన్నించుమా. సన్నిధింతుమని సద్గుణముల మాయన్నను కరుణించుమా.
అన్నయ్య నన్ను కరుణించుము.
చల్లగా వర్ధిల్లుము చెల్లెలా. నీవు వచ్చిన కార్యమేమో నాకు తెలియకున్నది కదా.
అన్నయ్య, ఆ డాంగేడు నన్ను అభయం అడిగి ఆయన రక్షించమని వేడుకున్నాడు. నాకు తోయకున్నది అన్నయ్య.
సుభద్ర, ఎంత పని చేసి మళ్ళా నాకు తెలియదని నీవు వచ్చి నా దగ్గరికి అభయం తీసుకున్నాను, నాకు తెలియదని నాతో నువ్వు మాట్లాడుతున్నావా? సుభద్ర, చాలు చాలు నీ చోళి
జై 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 జై.
పరాకుమా,
చాలు చాలు నీ
చాలు చాలు నీ చోళియాలనే పాలార నన్ను తుయాలి పరాకుమా.
చాలు చాలు నీ జోలి ఏలనే నాదారణ నిట్లు లాలించనా.
వాళ్ళని వీళ్ళని నిన్ను పాండవులకిచ్చినది తప్పు,
వాళ్ళని వీళ్ళని నిన్ను పాండవులకి ఇచ్చినది తప్పు.
వాళ్ళని వీళ్ళని నిన్ను పాండవులకిచ్చినది తప్పు.
చాలు చాలు నీ జోలి ఏలనే పాండవులకి ఇచ్చినది తప్పు.
చెల్లెలా సుభద్ర, ఆ యొక్క కాయగడ్డ తినేవారికి ఆ రాజ సంస్కారం లేకున్నా, ఆ రాజవైభోగం లేకున్నా అడవుల పుంటి తిరిగే వారికి నిన్నిచ్చడే ఇంత కర్మంటే నీ సుధా ఆ దాండేని పక్కనే చేరి ఆ దాండేనికి అభయించున్నా అని చెప్తున్నా నీకు ఎంత తగునా?
ఎంత కోపమాదేలను తండ్రి వరద వేద వేదని ఇంత కోపమాదేలను.
దంతి వరద వేదాంత్య వేదని ఇంత కోపమాదేలను.
దంతి వరద వేదాంత వేద నీకింత కోపమాదేలను.
దంతి వరద వేదాంత్య వేదని ఇంత కోపమాదేలను.
కామజనక మేము తెలిసి చేసిన వారము మేము గాము.
కామ జనక మేము తెలిసి చేసిన వారము మేము గాము.
అన్నయ్య,
హోయ్
మేము తెలిసి చేసిన వారము కాదు, నాకు తెలియక ఆ దాన్ని రక్షిస్తున్నానని అభయమిచ్చిన. నరిమాని విను నాకు ప్రజాజ్ఞాతరణి అందు వృత చేతు నెకు.
జై జై జై. నారి మాని మరి నది ప్రతిజ్ఞ
నరిమాని విను నాకు ప్రజాజ్ఞాతరణి అందు వృత చేతు నెకు.
నారి మాని మరి నది ప్రతిజ్ఞ
చారుగా బూరిగా ఆడూరిగానే కొని ఆడతనే విందు నెకు.
నది ప్రతిజ్ఞ.
సుభద్ర, నాకు తెలియదు నేను అభయమిచ్చినని అంటున్నావు. ఆ దాన్ని విడిచిపెట్టుము, లేకపోతే నాతో నీ భర్తలని యుద్ధం చేయమను.
సర్వకారకారక
జై జై జై
సర్వకారణకారక నిర్వహించుటది నీకే చెల్లును సర్వకారణకారక.
జై. నిర్వహించుటది నీకే చెల్లును సర్వకారణ కారణ.
నిర్వహించుటది నీకే చెల్లును సర్వకారణకారక.
జై జై. నిర్వహించుటది నీకే చెల్లును సర్వకారణ కారణ. జై జై జై.
సర్వేశ్వరమా పాండవ వంశము నిర్వహించుటది మేలా.
సర్వేశ్వరమా పాండవ వంశము నిర్వహించుటది నేలా.
సర్వేశ్వరమా పాండవ వంశము నిర్వహించుటది మేలా.
సర్వేశ్వరమా పాండవ వంశము నిర్వహించుట మేలా.
మేము గర్వాంధులము చాలా.
జై జై. మేము గర్వాంధులము చాలా.
ఆహా సర్వేశ్వర,
కారణ కారక
ఆహా సర్వేశ్వర, అందరినీ ఆదుకునేది నీవే కదా అన్నయ్య. నీవు నీవు తప్ప మాకెవరున్నారు?
పాదుగా పాదుగా వన్నాదిపేట నీ వాసుడైన దుర్మార్గుల చంటించావు నీతి.
జై జై.
పాదురావనాజిపేట నివాసుడైనయా దుర్మదందుల పాదురావనాజిపేట.
ఆ పాదుగా ఆ యొక్క ఆ దేవతల సాక్షిగా నేను ఆ యొక్క దాన్ని వదిలిపెట్టువాడని కాను, ఎమ్మెల్యే వాళ్ళు చేస్తాను.
అన్నని విటు నన్ను నింకా ఉన్నవారు వేరే దిక్కు, అన్నని విటు నన్ను నింకా
జై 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 జై. యున్నవారు నన్నే దిక్కు అన్నని విటులన్నయు. జై జై.
ఉన్నవారు వేరే దిక్కు, అన్నని విటు నన్ను ఇంకా.
యున్నవారు నీవే దిక్కు అన్నని విటులన్నయు.
తిన్నగా మీ మేలుగోరి యున్నదానారే విలువలు యున్నగా మీ.
జై. అన్నని విటులన్నయు. ఉన్నవారు వేరే దిక్కు అన్నని విటులన్నయు.
అన్నయ్య, అన్నయ్య, నన్ను కన్నతన లేక సాదుకున్నావు కదా.